ఈరోజు ఉపయోగం మనిషి ఎట్లాంటి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ కొవ్వును అట్లే ఉంచుతున్నాడు. కరిగించే మందు వాళ్ళ దగ్గర లేదన్నట్టు. ఇక్కడ మనం చూడండి, ఒకరికి ఒకప్పుడు ఔషధాలు, రొయ్యలు, నత్తలు, ఏమి చేపలు ఇవన్నీ తింటుండే కాబట్టి మనం తినే భోజనంలో వెళ్ళిపోతుండే. అవి మనం తినే భోజనంలో వెళ్ళిపోతుండే.
పడికి చేస్తాడు కానీ
అయ్యో ఇట్లా ఔషధాలు, రొయ్యలు, నత్తలు, చేపలు ఎరకలు తింటుండే కాబట్టి ఎవరికి ప్రాబ్లం రాకుండా తిన్న తిన్నుడు బాడీలో ఉన్న కొవ్వును తీసేస్తుండే. తీసేస్తుండే కాబట్టి ఇదిగో నరాలలో కొవ్వు జమ అవుతుంది. కొవ్వు జమ అయిపోయి 60 ఏళ్ళు రావాల్సిన హార్ట్ అటాక్లు అన్ని 20 ఏళ్ళకి వస్తుంది. చిన్న చిన్న పిల్లలకు హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకు వస్తున్నాయంటే మనం తినే భోజనం అంతా కల్తీ. ఇవి ఒక్కొక్కటి చూడండి, ఇగో థర్మాకోల్, ఇందులో కొవ్వు అంశం ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే
నా చేతిని
మనం ఒకప్పుడు ఔషధం తింటున్నాం కాబట్టి తిన్న తిన్నట్టు మన బాడీలో రక్తంలో కొవ్వు తీసేస్తుండే. ఇప్పుడు ఇది మనం తింటలేం కాబట్టి మన బాడీలో కొవ్వు అనేది పేరుకుంటూ పోతున్నది. మెల్లగా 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 ఇబ్బంది పెడుతుంది. హార్ట్ అటాక్లు వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకు. మరి ఇదేం చేస్తుంది అంటే మన బాడీలో కొవ్వు అనేది మెల్లగా మెల్లగా మొత్తం తీసేస్తారు. ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, లేని వాళ్ళు వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. ఎవరు వాడుకున్నాయి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండదు. మనకు అన్ని లైసెన్సులు ఉంటాయి. ఇది ఓన్లీ ఫుడ్ అన్న. మన బాడీలో కొవ్వును మెల్లగా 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 మొత్తం తీసేస్తారు.
పేపర్ అయిపోయింది మొత్తం.
ఎవరైనా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, లేని వాళ్ళు వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు.
జైన్ ఇక సప్పుడు అన్నీ మరి.
జైన్ కాకుండా ముఖ్యంగా అసలు అర్థం కావాలి.
మేము కూడా ఇది చేస్తాం కదా సార్.
అందుకే అంటున్నా ఇప్పుడు అందరూ వాడుకోవాలి.
మేము తినేసి కదా.